తల్లికి తగ్గ మోకాళ్ళేసే తల్లికి మోకాళ్ళేసే పిల్లలు కూడా మన అడుగుజాడల్లోనే. మనం దేవుని ప్రేమిస్తే మన పిల్లలు సాతాన్ని ప్రేమించరండి. మనం దేవుని కొరకు త్యాగపూరితంగా ముందుకు వెళ్తే మన పిల్లలు కూడా మన అడుగుజాడల్లోనే నడుస్తారు. ఆత్మ సంబంధమైన వారసత్వాన్ని ఖచ్చితంగా మన బిడ్డలు కూడా పునికి పుచ్చుకుంటారు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ భౌతికపరమైన ఆస్తులు ఏమి పిల్లలకు అందించకపోయినా పర్వాలేదు, కానీ ఆత్మీయమైన వారసత్వాన్ని ఖచ్చితంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరు అందించాలి. ఇక్కడున్న ప్రతి తల్లి తన బిడ్డను ఒక ప్రార్థనా పరురాలిగా, ప్రార్థనా పరుడుగా తీర్చిదిద్దాక మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన పర్ల, వాళ్ళు ఆత్మీయంగా దేవునిలో కొనసాగుతారు. ఆత్మ సంబంధమైన వారసత్వము మన తర్వాత తరానికి ఖచ్చితంగా అందించాలి. అన్న అందించేసిందండి. అక్కడే మ్రొక్కేశాడంట. ఎంత చక్కని కుమారుడు, ఎంత ఆత్మీయమైన కుమారుడు. అంత చిన్న వయసులో ఎలా వచ్చింది నాయన నీకు ఆ మనసు? పేచీ పెట్టట్లేదే. అమ్మ నాకు ఇక్కడ ఇష్టం లేదు, నాకు ఇక్కడ ఇంట్లో ఉన్నట్టు బెడ్ ఉండదు కదా, నాకు ఇక్కడ ఇంట్లో ఉన్నట్టు బొమ్మలు ఉండవు కదా, ఏలీ తాత నాకు పనులు చెప్తాడు, ఏమీ పేచీ పెట్టట్లేదండి. వెంటనే దేవుని సన్నిధిలో మ్రొక్కిన తరువాత అన్న అంటున్న మాట చాలా ఆసక్తికరమైన, చాలా శ్రేష్టమైన మాట. 2వ అధ్యాయం మొదటి వచనం.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఎలాగనెను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవాయందు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొడుకును విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కాసేపు అయ్యాక. WhatsApp calls, video calls, Zoom మీటింగ్లు, స్మార్ట్ ఫోన్ లేవండి ఆ రోజుల్లో. కొడుకును మళ్ళీ చూడాలంటే 6 నెలలకో సంవత్సరానికో దూర ప్రయాణం చేసుకొని తల్లి. ఈ రోజుల్లో మనం పిల్లల్ని హాస్టల్లో పెడితే రోజు పొద్దున ఫోను, తిన్నావా, ఉన్నావా, పడుకున్నావా, అది చేసావా, ఇది చేసావా, ఎన్ని ఫాలోఅప్లో అయినా మనకి ఇబ్బందిగానే ఉంటుంది. ఆ రోజుల్లో ఇవేమీ లేవు facilities. She was making a great sacrifice for the Lord. దేవుని కొరకు ఆమె ఇచ్చిన మాట నెరవేర్చుకునే సమయము, తన ఒకే ఒక్క కుమారుణ్ణి, పుట్టక పుట్టక పుట్టిన కుమారుణ్ణి దేవుని సన్నిధిలో విడిచిపెట్టి వెళ్ళే సమయంలో నిజానికి దుఃఖంగా ఉండాలి, నిజానికి బాధగా ఉండాలి, నిజానికి చాలా కొరతగా ఫీల్ అవ్వాలి. నా బాబుని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతుంటే అది ఎట్లా ఉంటుందంటే, దేవుడిచ్చాడు మళ్ళీ దేవుడు తీసేసుకుంటున్నాడు అన్నట్లే ఉంటుంది కదండి. ఎందుకంటే కుమారుడు ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు, కానీ నా దగ్గర ఉండడుగా, నా కళ్ళ ముందు పెరగడుగా, నన్ను రోజుకు 10 సార్లు అమ్మ అమ్మ అని నా వెనకాల తిరగడుగా, నేను ముద్దు చేయాలన్నా, నేను గోరు ముద్దలు పెట్టుకోవాలన్నా నాకు అందుబాటులో ఉండడుగా. ఎన్ని ఫీలింగ్స్ వస్తాయండి ఒక తల్లికి. పాలు విడిచిన కుమారుణ్ణి విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఎంత బాధ కలుగుతుంది తల్లికి. కానీ అంటుంది, నేను నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది. ఆమె ప్రార్థనలో చెప్తున్న మొదటి మాట దేవునికి ఏంటంటే, దేవా నీ యందు నేను సంతోషిస్తున్నాను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇక్కడున్న మనందరము కూడా మన ప్రార్థనలో ఈ మాట చెప్పాలి ప్రభువుకి. మోకరించగానే బయటికి వెళ్తున్నానయ్యా, తోడుగా ఉండయ్యా, నా కుటుంబాన్ని కాపాడయ్యా, ఉద్యోగంలో సహాయం చేయ్యా, పరీక్షల్లో జయం ఇవ్వయ్యా, ఇవి కాదండి. నా హృదయము యెహోవా యందు, Lord I rejoice in you, నేను నీ యందు ఆనందిస్తున్నానయ్యా, నీ యందు నేను సంతోషిస్తున్నాను. ఆమె దేవునితో చెప్తుంది, దేవా ఈ కుమారుణ్ణి నీ సేవకు సమర్పిస్తున్నప్పటికీ నేనేమీ బాధగా చేయట్లా, సంతోషంగా చేస్తున్నా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు మనం దేవునికి ఏదో కానుక ఇవ్వాలనుకుంటామండి. కానుక ఇవ్వాలనుకున్న తర్వాత ఆ తర్వాత ఏదో ఒక ఆర్థిక సమస్య వస్తుంది. అంత పెద్ద కానుక ఎందుకు అనుకున్నాను అనుకోకుండా ఉంటే చూడండి, sometimes we make a commitment and then we regret. అయ్యో నేను సాక్ష్యం చెప్దాం అనుకున్నాను కానీ అంతమంది మధ్యలో నిలబడితే నా చేతిలో వణికిపోతాయే, అందరూ చూసి నవ్వుతారేమో, ఇది కూడా ఒక సాక్ష్యమైనా, ఇది కూడా చెప్పాలా అనుకుంటారేమో. కొన్నిసార్లు ఏదో చేయాలనుకుంటాం, తీర్మానం తీసుకుంటాం, దేవునికి మాట ఇస్తాం, తర్వాత రిగ్రెట్ అవుతా ఉంటాం. హన్నాలో అలాంటి రిగ్రెట్ మనకి, whatever I decided to do for the Lord, I will do it with joy and gladness and I continue to rejoice in him. నీలో నేను ఆనందిస్తానయ్యా, నీలో నేను సంతోషిస్తాను. హన్నా ప్రార్థనలో మొదటి అంశము, మనందరి ప్రార్థనలో కూడా ఉండాల్సిన అంశం ఏంటంటే, దేవా నేను నీ యందు సంతోషిస్తున్నాను, నేను నీ యందు ఆనందిస్తున్నాను, నేను నిన్ను బట్టి ఆనందిస్తానయ్యా. నా పరిస్థితులు ఎలా ఉన్నా it doesn't matter to me, నాకేం పర్వాలేదు, నిన్ను బట్టి నేను ఆనందిస్తాను. రెండు.